హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే పచ్చికారం ఎగ్ కర్రీ. అందుకు గాను నేను నాలుగు కోడిగుడ్లని దీన్ని ఉడికినిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే పచ్చికారం కాబట్టి పచ్చిమిర్చి మీ స్పైసీని పెట్టేసుకుని నేను ఒక పదహైదు ఇలా దబ్బులు చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు ఒక పదహైదు తీసుకున్నాను. అల్లం ఒక ఇంచు, ఉల్లిపాయలు ఒక మూడు ఇలా సన్నగా కట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కస్తూరి మేతి, కొద్దిగా పెరుగు, ఎండు కొబ్బరి తురుము ఒక స్పూన్ తీసుకున్నాను నేను. ఇది మీ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకుని లేదా స్కిప్ చేసేయండి. కొద్దిగా నూనె, తొమ్మిది లవంగాలు, ఒక ఇంచు చెక్క, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, రుచికి సరిపడా కల్లుప్పు, కొద్దిగా ధనియాల పొడి, పసుపు, కొత్తిమీర. మన పచ్చికారం ఎగ్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తూ రండి. ఈ మాత్రం గిన్నెను దాన్ని తీసుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకొని ఇందులోకి మనం తెచ్చుకున్న నాలుగు కోడిగుడ్లు ఇందులో వేసుకోవాలి. ఈ మాత్రం గుడ్లు వేసుకుని ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఎగ్స్ ఉడికేలోపు ఇంకొక పక్క మనం స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం తవాన దాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక ఇంచు చెక్క, తొమ్మిది లవంగాలు, మిరియాలు కొద్దిగా, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, అల్లమును కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వీటన్నిటిని ఇలా దోరగా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కొబ్బరి తురుము చివరిగా వేసుకోవాలి. ఈ మాత్రం కొబ్బరి తురుము వేసుకోవాలి. వీటన్నిటిని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చుకోవాలి. ఇది మాత్రం ఎగ్స్ని ఉడికిచ్చి చల్లారిచ్చి పట్టు వలిసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించి చల్లారిచ్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని, చెక్క, లవంగం వీటన్నిటిని ఇలా మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం కొత్తిమీరని కాడలతో సహా ఈ మాత్రం కొత్తిమీరని కూడా పెట్టుకో వేసుకోవాలి. ఈ మాత్రం కొద్దిగా వాటర్ వేసి దీన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఈ మాత్రం పేస్ట్లా చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఈ మాత్రం పాన్ ఒక దాన్ని తీసుకోవాలి. ఇందులోకి ఈ స్పూన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఉడి ఉడికించుకున్న ఎగ్స్కి అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని వీటన్నిటిని ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఈ ఉప్పు కారాలన్నీ లోగా పోయి మనకు తినేదానికి ఎగ్స్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మాత్రం ఇరువైపులా వేయించుకొని దీని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చికారం ఎగ్ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మనం వేయించి పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి.
వీటన్నిటిని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం వేయించుకోవాలి. మనం ముందే వేయించుకున్నాం కాబట్టి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న పెరుగు కూడా ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్, మీ గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకోండి. నేను ఈ మాత్రం మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఎక్కడ వేసుకోలేదు కాబట్టి ఈ మాత్రం కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా పసుపు, మనం అప్పుడే ఎగ్స్ వేయించినప్పుడు కూడా పసుపు వేసుకున్నాం కాబట్టి ఆ మాత్రం పసుపు వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి. కారం మనం పచ్చిమిర్చి చేసుకున్నాం కాబట్టి కారం మనకు అవసరం లేదు. ఒకవేళ మీరు తినేయాలంటే మీ స్పైసీని బట్టి కారం కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. నేను పచ్చిమిర్చి చేసుకున్నాను కాబట్టి కారం వేసుకోలేదు. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ మాత్రం మన పచ్చికారం అన్నింటినీ గ్రేవీ చిక్కబడే కర్రీ చిక్కబడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఉడికించి వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. వేసేసుకుందాం. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని ఉడికి వేయించుకోవాలి. ఇందులోకే చివరిగా ఈ మాత్రం కస్తూరి మేతి, కస్తూరి మేతిని ఇలా పులిమేసుకోవాలి. ఈ మాత్రం కస్తూరి మేతిని వేసుకోవాలి. నేను కొత్తిమీర అప్పుడే వేసుకునేసినాను, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర అయిపోయింది కాబట్టి చివరిగా ఈ మాత్రం కస్తూరి మేతిని వేసుకొని వీటన్నిటిని కలుపుకొని దింపించుకొని వడ్డించుకోవడాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన పచ్చికారం ఎగ్ కర్రీ రెడీ. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బగారా రైస్, టమోటా బాతు, ఇలా ఏ రైస్లోకైనా సరే బిర్యానీలోకి కానీ తినేదానికి చాలా రుచిగా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి పచ్చికారం ఎగ్ కర్రీని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆయిల్ సపరేట్ అయినంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంక వడ్డించుకోవడాలి. అండ్ ఫ్రెండ్స్, పచ్చికారం ఎగ్ కర్రీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రాండి ఫ్రెండ్స్, మీరు భోంచేద్దాం. వేరే లెవెల్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా ఉప్పు కారాలు మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంది. మనము ఘాట్లు వేసుకుని వేయించుకోవడం వల్ల మసాలాలన్నీ లోగకపోయి ఎగ్గులోకి తినేదానికి చాలా బాగుంటుంది. మనం వేసుకున్న ఆ పచ్చిమిర్చి, కస్తూరి మేతి ఫ్లేవరు అన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. చూశారుగా, ఇప్పుడు నేను మన పచ్చికారం ఎగ్ కర్రీని ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఈ పచ్చికారం ఎగ్ కర్రీని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.